ప్రాచీన భారతదేశ చరిత్ర మహాజనపదాలు. మహాజనపదాలు అనగా ప్రాచీన భారతదేశంలో ఉన్న 16 ప్రధాన రాజ్యాలు. ఇవి క్రీస్తు పూర్వం 6వ శతాబ్దంలో గంగా యమునా మైదానాలు, ఉత్తర భారతదేశము మరియు ఇతర ప్రాంతాల్లో విస్తరించి ఉన్నాయి. ఈ మహాజనపదాల గూర్చి బౌద్ధ గ్రంథాలు, ముఖ్యంగా అంగుత్తర నికాయలో ప్రస్తావించబడింది. మహాజనపదం మరియు రాజధాని. అంగ రాజధాని చంప, మగధ రాజధాని రాజగృహ, పాటలీపుత్రం, గిరివ్రజం. కాశీ రాజధాని వారణాసి, వత్స రాజధాని కౌశాంబి. కోసల రాజధాని శ్రావస్తి, కుషావతి. కురు రాజధాని ఇంద్రప్రస్థం, హస్తినాపూర్. పాంచాల రాజధాని అహిచ్ఛత్ర, కంపిల. మత్స్య రాజధాని విరాటనగరం. శూరసేన రాజధాని మధుర. చేది రాజధాని శుక్తిమతి. అవంతి రాజధాని ఉజ్జయిని, మహిష్మతి. గాంధార రాజధాని తక్షశిల. కాంబోజ రాజధాని రాజపురం. అస్మాక రాజధాని బోధన్ లేదా బోధన్. వృజ్జి లేదా వజ్జి రాజధాని వైశాలి. మల్ల రాజధాని కుషీనగరము, పావా. మహాజనపదాలపై గతంలో అడిగిన కొన్ని ప్రాక్టీస్ ఎంసీక్యూస్. అవంతి మహాజనపదం ప్రస్తుతం ఏ రాష్ట్రంలో ఉంది? మధ్యప్రదేశ్. కురు మహాజనపదం రాజధాని ఏది? ఇంద్రప్రస్థ. కాశీ మహాజనపదం ప్రస్తుతం ఏ నగరానికి సమీపంలో ఉంది? వారణాసి. వత్స మహాజనపదం రాజధాని ఏది? కౌశాంబి. అవంతి మహాజనపదం రాజధాని ఏది? ఉజ్జయిని. మహాజనపదాల సమకాలీన మూల గ్రంథం ఏది? బౌద్ధ గ్రంథాలు. అవంతి మహాజనపదం రాజధాని ఏది? ఉజ్జయిని. వైశాలి మహాజనపదం ప్రస్తుతం ఏ రాష్ట్రంలో ఉంది? బీహార్. మహాజనపదాల సంఖ్య ఎంత? 16. మహాజనపదాల సమాచారం ఏ గ్రంథంలో లభిస్తుంది? అంగుత్తర నికాయ.